బోధ ఎలా ఉండాలండి? పుల్పిట్ మీద నుంచి మాట్లాడితే అది ప్రకాష్ అన్న మాట్లాడినా, ప్రసాద్ అన్న మాట్లాడినా, ఎవరు మాట్లాడినా ఎలా ఉండాలి? అది భక్తిని ప్రేరేపించాలి, భక్తికి పునాది కట్టాలి, భక్తికి అదొక పురికొల్పు కావాలి, భక్తికి ఆ వాక్యం ఒక ఇంధనం కావాలి. ఈయనేమంటున్నాడు? హితవాక్యం అంటున్నాడు. అటువంటి వాక్యాల్ని ఏది సరైన హితబోధ? భక్తిని ప్రేరేపించేది. నేను ఎగ్జాజరేషన్ చేయట్లేదండి, నేను అతిశయోక్తిగా చెప్పట్లేదు. మీరు సీరియళ్ళు సినిమాలు చూసి చెడిపోయిన దానికంటే ఎక్కువ చెడిపేస్తుంది తప్పుడు బోధ. జాగ్రత్త. తప్పుడు బోధతో ఒక సమస్య ఉంది, మనోడే బోధిస్తాడు, అది ప్రాబ్లం. తప్పుడు బోధన కనుక్కోవడం ఎందుకు? తప్పుడు బోధన అందుకనే వాక్యంలో ఏమన్నారంటే గొర్రె చర్మము కప్పుకున్న తోడేళ్ళు అన్నారు. మన పాత తెలుగులో గోముఖ వ్యాఘ్రం అంటాం అన్నమాట. గోముఖ వ్యాఘ్రం అంటే లోపలేమో పులి, బయటేమో గోవు చర్మం కప్పుకొని వస్తుందన్నమాట, గోవు ముఖం వేసుకొని వస్తుందన్నమాట. తప్పుడు బోధకులను ఎందుకు కనుక్కోలేమంటే వాళ్ళు మంచి ముఖాలతో వస్తారు, అది ప్రాబ్లం. అందుకనే తప్పుడు బోధకులు వీళ్ళకంటే, సినిమా వాళ్ళకంటే ఘోరమైన వాళ్ళు. వాళ్ళు మిమ్మల్ని దేవుని దగ్గర నుంచి లాక్కెళ్ళిపోతారు. మీరు మనోడే అనుకుంటారు. మోసం ఎప్పుడు పోతామండి? మోసం అనేది ఎవరి దగ్గర పోతాం మనం చెప్పండి? మోసానికి ముందు ఒకటి ఉంటుందండి, పోలీసు వారికి బాగా తెలుసు. మోసానికి ముందు ఒకటి ఉంటుంది. నాశనానికి ముందు గర్వం నడిచినట్టు మోసానికి ముందు ఒకటి నడుస్తుంది. ఏంటో తెలుసు అది? నమ్మకం. నమ్మకం సార్. ఎన్నిసార్లు చెప్తుంటుంది ప్రభుత్వం, పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు, మీకు ఎవరైనా ఫోన్ చేస్తే నమ్మద్దు అని. వాళ్ళు ఫోన్ చేస్తారు, వీళ్ళు నమ్ముతారు, ఓ 10 లక్షలు పోగొట్టుకుంటారు, అప్పుడు వెళ్తారు పోలీస్ స్టేషన్కి. ఎందుకు తప్పుడు బోధకులు ఎక్కువ మోసం చేయగలరంటే, మీరు లోకస్తుడిని లోకస్తుడిలాగే చూస్తారు, వాడు పరాయుడుగా చూస్తారు మీరు వాడిని. కానీ తప్పుడు బోధకుడిని మీరు ఎలా చూస్తారు తెలుసా? మనోడు, మనన్న, మనక్క, మన ఆంటీ, మన అంకులు. ఇప్పుడు ప్రవచనాల ఆంటీలు వచ్చారు కదా ఇప్పుడు కొత్తగా, ప్రవచనాల ఆంటీలు, ప్రవచనాల అంకులు వచ్చారు కదా కొత్తగా. చాలా జాగ్రత్త వెళ్తుంటే. మీకు ఇది చదివే ఓపిక లేదు, వాళ్ళు చెప్తారు మీకు ప్రవచనం. మీ పెళ్లి గురించి వాళ్ళు చెప్పాలి, మీ ఇల్లు గురించి వాళ్ళు చెప్పాలి, మీ ఇంట్లో దయ్యాలు ఉన్నాయో లేదో కూడా వాళ్ళు చెప్తారు. మీ ఇంట్లోకి రాగానే చీకటి శక్తులు ఇక్కడ ఉన్నాయండి అంటారు అన్నమాట. చండీయాగం చేయాలన్నట్టు.
ఏం లేదు, దీనికోసమే. వాస్తు సిద్ధాంతికి వీళ్ళకేం తేడా లేదు. పాపం వాళ్ళు వాస్తు చూసే ఇల్లు కడతారు. ఇంకో సిద్ధాంతి వచ్చి అంటాడు, ఈ మెట్లు ఇక్కడ ఉండకూడదండి, నువ్వు పోతావు అంటాడు. పాపం వాడు వెంటనే 2 లక్షలు పెట్టి ఆ మెట్లు పగలు కొట్టి మళ్ళీ ఇంకో 2 మెట్లు కట్టుకుంటాడు. ఈ పాస్టర్లు కూడా అంతే, దొంగ పాస్టర్లు వచ్చేసారు ఇప్పుడు మనకి. సగానికి సగం వాళ్లే ఉన్నారు ఇప్పుడు మనకి. అందుకని ఏమంటున్నానంటే, బాబు నువ్వు భక్తిగా ఉండాలనుకుంటున్నావా, సరి అయిన బోధ విను, సరి అయిన బోధ విను. జాగ్రత్త, క్రిస్టియన్ ఛానల్స్ తోటి, యూట్యూబ్ ఛానల్స్ తోటి జాగ్రత్త. 100 ప్రసంగాల్లో 10 బాగుంటాయి. ఆ 10 కూడా బాగుంటాయి లేదో నేను సరిగా చెప్పలేను. మీకు ఎలా తెలుస్తుంది? అపోస్తల కార్యాలు 17వ అధ్యాయంలోకి వెళ్ళాలి మీరు. పౌలు బోధిస్తుంటే, పౌలు అంతటి ఉద్దండు బోధిస్తుంటే, నాటి క్రైస్తవులు, బెరయాలోని క్రైస్తవులు ప్రతిదినము లేఖనములు పరిశోధించుచూ వచ్చారు. ప్రతిదినము లేఖనములు పరిశోధించు. లేఖనాలు ఇప్పుడు నేను చెప్పంగానే ఆ అమ్మాయి చదివేస్తుంది. చదవడం కాదు, పరిశోధన చేశారు లేఖనాల్ని. పరిశోధన చేసి, చదవడానికి ఓపిక లేను తెలంగాణ క్రైస్తవులు, ఇక పరిశోధన ఎక్కడ చేయగలరు? ఎందుకు పరిశోధన చేశారు? పౌలు చెప్తున్నది అలాగు ఉన్నదో లేదోనని. నువ్వు టీవీలో వినేటప్పుడు నీకు ఫేవరెట్ స్పీకర్ ఉంటాడు, ఆయన తప్పు చెప్పినా నీకు అర్థం కాదు, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ ఫ్యాన్ అయిపోయావు కదా. నువ్వు ఫ్యాన్ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది? ఆయన తప్పు చెప్తే నీకు అర్థం కాదు. అమ్మా అన్న చెప్పాడు, వాక్యం చెప్పింది కాదు, అమ్మా అన్న చెప్పాడు. అన్న బూతులు మాట్లాడినా ఏంటన్నా అన్న అంత మంచి వాక్యం చెప్తుంటే ఆ ఒక్క పాయింట్ పట్టుకుంటావు ఏంటన్నా నువ్వు? అన్న దరిద్రమైన లాంగ్వేజ్ అన్న వాడని, అన్న ఏమైనా చెప్పని, అన్న పళ్ళు కొరకని, నీకు అన్నంటే ఇష్టం కదా, అందుకని నీకు బాగుంటుంది. జాగ్రత్త. నువ్వు ఎప్పుడైతే దైవజనుకి దైవజనురాళ్ళకి ఫ్యాన్ అయిపోతావో నీకు భక్తి పోయినట్టే. వాళ్ళు విగ్రహం అయిపోయి కూర్చుంటారు నీ గుండెల్లో. విగ్రహారాధన వ్యభిచారంతో సమానం దేవుడికి, గుర్తుపెట్టుకో. నువ్వు పూజించాల్సింది దేవుణ్ణే తప్ప దైవజనుని కాదు. గౌరవించు, బట్ పూజించుకో. నీకు ఇష్టమైన దైవజనుడు, నీకు అతి ఇష్టమైన దైవజనుడు వాక్యం చెప్తుంటే కూడా నువ్వు వాక్య విమర్శ చేయకపోతే నువ్వు భక్తికి దూరం అయ్యే అవకాశం ఉంది. అంత్య దినాల్లో ఉన్నాం.
భక్తి గురించినటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వాక్యం మీకు చదివి వినిపిస్తాను. భక్తిని చెడిపేసే తప్పుడు బోధ, భక్తిని చెడిపేసేటువంటి లోకతత్వం, భక్తిని చెడిపేసేటువంటి ఇంకొక విషయం మీకు నేను చెప్తున్నాను చూడండి. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 5వ వచనం చదువుతున్నాను. చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకున్న మనుష్యుల వ్యర్థ వివాదమును కలుగుచున్నవి. చెడిపోయిన మనస్సు, సత్యాన్ని అంగీకరించలేని మనస్సు, సత్య విహీనులమైపోతాం మనం. ఏ లెవెల్కి వెళ్ళిపోతామంటే భక్తినే లాభం అనుకుంటాం. భక్తే లాభం. ఈ రోజున దేవుడి పేరు చెప్పి సంపాదించుకుంటే పాస్టర్లు ఉన్నారా? ఉన్నారా? నేను చెప్పట్లేదు ఎవరు, చాలామంది ఫేవరెట్లు ఉన్నట్టున్నారు ఇటుపక్క. గట్టిగా చెప్పండి, ఉన్నారా లేదా? ఉన్నారు. ఎందుకని? ఎందుకో చెడిపోయిన బ్యాచ్ ఇది, మనల్ని చెడగొట్టడానికి వచ్చిన బ్యాచ్. ఎప్పుడైనా ఒక దైవజనుడు నిన్ను పదే పదే డబ్బులు అడుగుతున్నాడు అంటే వాడు ధనదాసే తప్ప యేసుదాస్ కాదు. మీరు అర్థం చేసుకోండి. నువ్వు the moment you become Dhandas, you cease to be Devdas. ఎప్పుడైతే నువ్వు ధనానికి దాసుడు అవుతావో మరుక్షణమే నువ్వు దైవదాసుడివి కాదు. You are not the servant of God. గుర్తుపెట్టుకోండి. గమ్మత్తు ఏంటి తెలుసా మన దైవజనులతోటి, ఈ తరహా ఈ బాపతు దైవజనులతోటి గమ్మత్తు ఏమిటంటే, వాళ్ళు మీకు అన్నీ ఇచ్చేస్తారు. మీకు ఆరోగ్యం లేకపోతే ప్రార్థన చేస్తారు, మీకు కణితి మాయమైపోతుంది. మీకు బిడ్డలు లేకపోతే ప్రార్థన చేస్తారు, కడుపులో బిడ్డ పడిపోతుంది. మీకు పెళ్ళి అవ్వకపోతే ప్రార్థన చేస్తారు, పెళ్లి కొడుకు వచ్చేస్తాడు. మీకు అమెరికా వెళ్ళకపోతే ప్రార్థన చేస్తారు, అమెరికా వెళ్ళిపోతారు మీరు. మీకు ఇల్లు లేకపోతే ప్రార్థన చేస్తారు, వ్యాపారంలో నష్టం వస్తే ప్రార్థన చేస్తారు, అన్నీ జరిగిపోతాయి. కానీ వాళ్ళకి మాత్రం డబ్బులు మాత్రం దేవుడు ఇవ్వడు, మీరు ఇవ్వాలి. అదేంటో అక్కడ అద్భుతం జరగదు. వాళ్ళ నెత్తిని కూడా చేయి పెట్టుకొని ప్రార్థన చేసుకుంటే వచ్చేస్తాయిగా. మీరేమో పిచ్చి మొహాలు, అన్న అన్న. ఈ పక్కన ఒకడు నాశనం అయిపోతున్న వాడికి ఒక 1000 రూపాయలు ఇవ్వరు, ఆయనకు మాత్రం 10,000 పంపిస్తారు. ఎందుకంటే 10,000 పంపిస్తేనే కదా ఆయన ఫోటో దిగుతాడు, లేకపోతే దిగడు కదా అన్న. క్రైస్తవ భక్తిలో అండి, క్రైస్తవ భక్తిని చెడగొట్టేది ఏంటి తెలుసా? స్వార్థం. నువ్వు స్వలాభాపేక్షతో భక్తి చేయడానికి వీల్లేదు. భక్తుల సంగతి కూడా మాట్లాడతా, పాస్టర్ల సంగతి పక్కన పెట్టండి, అయ్యవార్ల సంగతి పక్కన పెట్టండి, భక్తుల సంగతి కూడా మాట్లాడదాం. ఈరోజు మన భక్తులు ఎలా తయారయ్యారు? క్రైస్తవ భక్తులు దేవుడు ఏదైనా ఇస్తేనే వస్తారు.
మీరు అన్య భక్తిలోకి వెళ్ళి చూడండి, వాళ్ళు గుడికి ఎందుకు వెళ్తారు? దేవుడు ఇది ఇస్తాడు అంటేనే వెళ్తారు వాళ్ళు. సుమతి శతకంలో ఒక శ్లోకం ఉంది, ఒక ఏంటిది ఇది ఉంది, ఏమిటంటే అక్కరకు రాని చుట్టం, యుద్ధంలో ముందుకెళ్ళినటువంటి గుర్రం, నీ కోరికలు తీర్చలేని దేవుడు, ఈ ముగ్గురిని వెంటనే పక్కన పెట్టాలరా అని ఉంది సుమతి శతకంలో. మనం రాయలే సుమతి శతకం, వాళ్ళే రాసుకున్నారు. అంటే వాళ్ళ భక్తి ఏంటి? దేవుడు నీ అక్కర తీరిస్తేనే దేవుడు, లేకపోతే ఏం చేయాలి? ఆయన్ని పక్కన పెట్టేసేయాలి, వద్దు ఆయన మనకి. అందుకని వ్యాపారానికి ఒక దేవుడు, డబ్బులకు ఒక దేవుడు, సంతాన సాఫల్యానికి ఒక దేవుడు కదా, పెళ్ళి అవడానికి ఒక దేవుడు, రకరకాల దేవుళ్ళు. ఒక్కొక్కడి దగ్గర కనీసం ఒక్క శక్తి అన్నా ఉండాలి, లేకపోతే పూజించడు. క్రైస్తవ భక్తి అలాంటిది కాదు, దాంట్లో స్వార్థం పొడసొప్పడానికి వీల్లేదు. షడ్రక్ మెషక్ అబేద్నెగోల భక్తి మనకు ఉండాలి. నువ్వు నాకేం చేయకపోయినా హబకుక్కు భక్తి మనకు ఉండాలి. అంతా పోయిన తర్వాత కూడా దేవుణ్ణి పూజించే యోబు భక్తి మనకు ఉండాలి. స్వార్థం భక్తిని చంపేస్తుంది. మీరు స్వార్థంతో వచ్చి భక్తి చేస్తున్నారా, అసలు ఆ భక్తిని ఆయన అంగీకరించడు, ఆయన తిరస్కరిస్తాడు. ఆయన హృదయంలో ఎరిగిన వాడు. రాత్రి చూసాం మనం. క్రైస్తవ భక్తిలో మరొక పాజిటివ్ థింగ్ ఉంది. అదేమిటంటే 6వ వచనంలో మాట్లాడుతున్నాం, నెక్స్ట్ వచనంలో 1 తిమోతి 6:6, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. భక్తే లాభ సాధనం అనుకుంటేది ఒక బ్యాచ్ అయితే, భక్తి నేను నిస్వార్థంగా చేసినప్పుడు నాకు వేరే లాభం చేకూరుతుంది, ఇది ఇంకొక బ్యాచ్. లౌకిక సంబంధమైన లాభ సాధనం నాకు దొరుకుతుంది, ఈ దేవుడి దగ్గరికి వస్తే నాకేదో ముట్ట చెబుతాడు అనుకునే బ్యాచ్ ఒకటైతే, నాకేం ముట్ట చెప్పకపోయినా పర్లేదు ఈ దేవుడి దగ్గరికి వస్తానని భక్తి చేస్తే నీకు ఖచ్చితంగా లాభం దొరుకుతుంది. ఆ లాభం వేరు. అందులో మొదటిది ఏంటంటే గుండెల్లో నిండుదనం వస్తుంది. మీరు ముఖేష్ అంబానీని అడగండి, రాత్రి పడుకునేటప్పుడు ఏం కావాలి సార్ మీకని. బంగ్లాలు కాదు, కార్లు కాదు, డబ్బులు కాదు, బ్యాంక్ బ్యాలెన్స్లు కాదు, వ్యాపారం విస్తరించడం కాదు, ప్రశాంతత, ఆత్మతృప్తి.
మీరు ఫుట్పాత్ మీద పడుకున్న ఓ పేదవాడిని అడగండి, పడుకుంటప్పుడు నీకేంట్రా నీకు కావాల్సిందని? ఏం కావాలి? ఆత్మతృప్తి. నిజమైన భక్తిలో ఏముంటుందంటే, అది స్వచ్ఛమైన భక్తి అయితే ఫుల్ఫిల్లింగ్ లైఫ్ ఉంటుంది. నీకు ఏమున్నా లేకపోయినా ఉన్నట్టే ఉంటుంది, అంతా నిండుదనం ఉంటుంది, నిండుదనం. అందుకనే ఇదే కాంటెక్స్ట్లో పౌలు అంటాడు, ఇరుకులో విశాలతను చూశాను అంటాడు. లేమిలో కలిమిని చూడగలుగుతావు, నష్టంలో నీకు నష్టంలాగా అనిపించదు, అది నష్టం కష్టంగా అనిపించదు నీకు. ఎందుకంటే దేవుడితో నువ్వు చేసే నిస్వార్థమైన భక్తి నిన్ను నింపుతుంది. నీ పక్కింటోడు అన్నీ ఉండి కూడా ఏడుస్తూ ఉంటాడు, నీకేమి లేకపోయినా నువ్వు నవ్వుతూ ఉంటావు. వాణ్ణి చూసి నువ్వు కుళ్ళుకో, నిన్ను చూసి వాడు ఈర్ష్యపడతాడు. ఇది భక్తి, ఇది భక్తి అండి. చూపించగలిగావా ఇలాంటి భక్తిని నువ్వు? నువ్వు క్రైస్తవుడివి, క్రైస్తవురాలు అయితే నిజమైన భక్తి చేస్తే ఒక పేదవాడు సైతం ఒక గొప్పింటి వాడిని క్రీస్తు కోసం మార్చగలడు. ఏమిట్రా నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉంటావు, నాకు అర్థం కావట్లేదు అని ఎదురుంటే ఆయన పిలిచి అడుగుతాడు నిన్ను ఒక రోజున, నిన్ను చూస్తే నాకు పిచ్చెక్కిపోతుంది. నువ్వు ఒక్క మాటలో చెప్పొచ్చు సువార్త, నా ఆనందానికి రహస్యం ఒక్కడేనయ్యా, ఆయన యేసుక్రీస్తు అని. Just one word, gospel. ఆధ్యాత్మిక వ్యాయామం ప్రార్థనలో జరగాలి. ఇది జరిగినప్పుడు ఏమవుతుందంటే భక్తిని మనం సాధకం చేసుకోవడానికి వీలవుతుంది. నా మష్టంతా పోయేదాకా నేను ప్రార్థన చేయాలి. నీ కోరికల తర్వాత, నీ అవసరాల తర్వాత, నీ విజ్ఞాపన ప్రార్థనల తర్వాత, అవన్నీ తర్వాత, ముందు తమరు మారాలి. తమరు మారితే అప్పుడు నువ్వు చేసే ప్రార్థన ప్రభావితంగా ఉంటుంది. నీతిమంతుడి ప్రార్థన ప్రభావితంగా ఉంటుంది. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయనకి ఇష్టడు అయిపోయిన తర్వాత ఆయనకి నీకు ఇష్టాయిష్టాల్లో తేడాలు ఉండవు. ఆయన ఏమని చెప్పాడు? మీరు నా నామమున ఏది అడిగినన్ను తండ్రి మీకు ఇస్తాడన్నాడు. మనమేమనుకున్నాం తెలుసా? మా కులంలో అబ్బాయిని మా అమ్మాయికి ఇవ్వయ్యా, యేసునామంలో అడుగుతున్నానంటే ఇచ్చేస్తాడు అనుకున్నాం మనం. నో, దాని అర్థం అది కాదు. దాని అర్థం అది కాదు. నాకు అమెరికా సంబంధం ఈనానా, ఒక డాక్టర్ సంబంధం ఇయ్యయ్యా, యేసునామంలో అడుగుతున్నానంటే ఇచ్చేస్తాడు అనుకున్నాం మనం. నో, దాని అర్థం అది కాదు. నా నామమున అడగమంటే అర్థం ఏమిటంటే, నా పేరిట అడగమంటే అర్థం ఏంటంటే, నామం అంటే బైబిల్లో క్యారెక్టర్.
నీ ఎదుట నా నామమును ప్రకటించెదను అన్నాడు మోషేతోటి నిర్గమకాండం 33వ అధ్యాయంలో. ఆయన నడిచి వెళ్ళాడు, ఆయన గుణలక్షణాలను చూశాడు. నామం అంటే యెహోవా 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 అనే శబ్దం వినలేదు. నామం అంటే శబ్దం కాదు. నామం అంటే ఆయన మూర్తిమంతం, ఆయన వ్యక్తిత్వం, ఆయన స్వరూపం, ఆయన స్వభావ గుణలక్షణాల సమాహారం. యేసునామంలో ప్రార్థన చేయడం అంటే తెలుసా మీకు? మీరు చేసే ప్రార్థన దాని వెనుకున్న మీ మనస్సు, మీ ఉద్దేశాలు, మీ ఆంతర్యం ఆయన క్యారెక్టర్కి విరుద్ధంగా ఉంటే ఆ ప్రార్థన ఆయన వినడు. ఆయన క్యారెక్టర్కి అనుగుణంగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనలో దగ్గర అవుతావో, ఆయన క్యారెక్టర్ని పుణికిపుచ్చుకుంటావో, యేసుప్రభు వారు చెప్పినట్టు యోహాను సువార్త 17వ అధ్యాయంలో, నాయందు వీరును వీరియందు నేనును <laughs> అలా నిలిచి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఏది అడిగితే అది ఆయన ఇస్తాడు.
మీకు ఏది అది మీకు అనుగ్రహించు.
కీర్తనలో కూడా ఒక మాట మనం మాటి మాటికి వాడేస్తూ ఉంటాం, తప్పుగా వాడేస్తుంటాం, మన ఇష్టానుసారంగా వాడేస్తాం. ఆయన నీ హృదయ వాంఛను తీరుస్తాడు అని. దానికి ముందేముంది? దానికి ముందేముంది ఎప్పుడైనా మర్చిపోయారా? ఈ వాగ్దానాలతో చాలా జాగ్రత్త, ఈ క్యాలెండర్లతో చాలా జాగ్రత్త, ఈ ఆటోల వెనక ఫేస్బుక్ల పైన రాసేటువంటి వాక్యాలతో చాలా జాగ్రత్త. వాళ్ళు మధ్యలో మొక్క కత్తిరించి రాస్తారు. <laughs> మీదంతా మొక్క విశ్వాసం మీది, <laughs> మొక్క జ్ఞానం మీది. <laughs> పూర్తిగా చదవరు, బైబిల్ తెరిచే ఓపిక ఉండదు. యెహోవా యందు ఆనందిస్తే అప్పుడు ఆయన మీ హృదయ వాంఛను తీరుస్తాడు. యెహోవా యందు ఆనందించడం అంటే ఏమిటి? ఆయన ఆలోచించినట్టు తమరు ఆలోచించాలి, ఆయన ఫీల్ అయినట్టు తమరు ఫీల్ అవ్వాలి, ఆయన లక్షణాలు తమకు అంటుకోవాలి. దేవుడు మీలో ఆలోచించడం, ఆనందించడం మొదలెడితే మీరు ఆయనలో ఆనందించడం మొదలెడతారు. మీకు ఆయనకు పెద్ద తేడా ఏమి ఉండదు. ఇంకప్పుడు ఆయన చిత్తం మీ చిత్తం అయిపోతుంది. అప్పుడు మీరు ఏది అడిగినను ఆయన ఇస్తాడు. అప్పుడు మీరు వేరేది అడగరు, మీరు వేరేది అడగరు. మీరు ఆ స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మాయికి మా కులం అబ్బాయిని ఇవ్వమని అడగరు. మీరు తెలంగాణ అబ్బాయినే చేసుకుంటానని అనరు. వాక్య ధ్యానం ద్వారా, పారాయణం ద్వారా, ప్రార్థనలో దేవునితో ఏకాంతంగా సమయం గడపడం ద్వారా భక్తిని సాధకం చేసుకోవాలి. అది వెంటనే అవ్వదు.